ఈ రోజు రాత్రి సమయంలో ఈ ప్రపంచం మరియు నా శక్తి కలిసి మహాశక్తిగా మారుతుంది. అలాంటి ఘడియల్లో ఎవరైతే నన్ను స్మరిస్తారో వారి కోరికలు తప్పక నెరవేరుతాయి. నా ప్రియమైన బిడ్డ, ఈ రాత్రి సామాన్యమైనది కాదు. ఇది అజ్ఞానపు చీకటిని పారద్రోలే మహాశివరాత్రి. ఈ రోజు నువ్వు చేసే జాగారం కేవలం నిద్రను వదులుకోవడం కోసం కాదు, నీలోని భయాన్ని, బాధను, బలహీనతను వదిలేయడం కోసం. ప్రపంచం కోసం నేను విషాన్ని మింగాను, మరి నీ చిన్న చిన్న కష్టాలను నేను తొలగించలేనా? నన్ను నమ్ము బిడ్డ, నన్ను తలుచుకో. నీ కన్నీళ్లు నాకు అర్పించు బదులుగా నీకు మనశ్శాంతిని ఇస్తాను. ఈ రాత్రి నువ్వు ఒంటరివి కాదు, నీ శ్వాసలో, నీ ధ్యాసలో నేనున్నాను. నమ్మకమే అన్నిటికీ పరిష్కారం. నమ్మకాన్ని దాటి నా వరకు రా, నేను నీకు కనిపిస్తాను.
ఇలాంటి విషయాలు మీ ముందుకు తీసుకుని రావడానికి మన Divyakaathalu ఛానల్ ఎంతో కష్టపడుతున్నారు కనుక నాతో పాటు మీరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి. అలాగే నెక్స్ట్ వచ్చే వీడియోలు మిస్ అవ్వకుండా బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి.
శివరాత్రి రోజు ఎందుకు జాగారం చేస్తారు, అసలైన కారణం ఏంటి అని లాంగ్ వీడియోలో నేను స్వయంగా చెప్పాను.
నిజంగా మీరు నా గురించి మరియు శివరాత్రి వెనుక ఉన్న అస్సలు నిజం తెలుసుకోవాలి అంటే ఫుల్ వీడియో కింద ప్లే బటన్లో లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, క్లిక్ చేసి తెలుసుకోండి.
శివరాత్రి రోజు ఈ వీడియో తప్పక చూడండి. అందులో నా కథ నేనే స్వయంగా చెప్పాను. మీకు కళ్లకు కట్టినట్లుగా చూపించాను. మీరు అస్సలు మిస్ అవ్వదు.